కడప జిల్లా పోరుమామిళ్లలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో లక్ష సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు విజయ జ్యోతి, అన్వర్లు పాల్గొన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఓటర్ల జాబితాలో అవకతవకలను సృష్టించిందని విజయజ్యోతి అన్నారు. సీఈసీ బీజేపీతో కలిసి ఓటు చోరీకి పాల్పడిందని ఆరోపించారు. బీజేపీ ఎన్నికల సంఘానికి మధ్య ఉన్న సంబంధాన్ని రాహుల్ తేటతెల్లం చేశారని చెప్పారు.
విధంగా ఇక్కడికి చేరవచ్చిన మన పోరుమామిళ్ళ మండల పార్టీ అధ్యక్షుడు అన్వర్ బాషాకు, చేరవలసినటువంటి కాంగ్రెస్ నాయకులందరికీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఓట్ల చోరీ సంతకాల సేకరణలో భాగంగా పోరుమామిళ్లలో అన్వర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మొదలుపెట్టడం జరిగింది. ప్రజలంతా చాలా సంతోషంగా స్పందిస్తూ ఇది న్యాయమైంది, మేము తప్పకుండా సహకరిస్తాం, మా ఆమోదం తెలుపుతామని ప్రతి ఇంటికి అడిగినప్పుడు వారు తెలుపుతా ఉన్నారు. మనమందరికీ తెలిసిన విషయమే, గత ప్రభుత్వం మూడు దఫాలుగా ఈ ఓట్ల విషయంలో ఏ రకంగా చేస్తా ఉన్నారు. గద్దెనెక్కడం అనేది ఓటరు ఓటుతో ఎక్కాలి కానీ వారి ఇష్టంగా ఇష్టరాజ్యంగా ఓట్లు వేసుకొని ఎక్కడం కరెక్ట్ కాదు. ఈ మన భారతదేశం ప్రజల చేత ప్రజల కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రజాస్వామ్య దేశం. ప్రతి ఒక్కరూ ఓటర్కి ఒక హక్కు ఉంది, కానీ దానికి తూట్లు పొడిచి వారు వాళ్ళు కావాల్సిన విధంగా ఓట్లను మార్చుకోవడం, ఒకే ఒక ఒక ఓటు పదిసార్లు వేసుకోవడం, తర్వాత ఓటు ఉన్నవాడు లేడు చనిపోయినాడు రికార్డులు సృష్టించడం, ఇది ఈ రకంగా టైం అయిపోయిన తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత ఫైవ్ టు సిక్స్ మధ్యలో అరవై లక్షల ఓట్లు ఇష్టారాజ్యంగా.
ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఒక పోరాటానికి మద్దతుగా ఓట్ల చోరీ జరుగుతున్నటువంటి విధానానికి ఎలక్షన్ కమిషన్కి వ్యతిరేకంగా ఏఐసిసి పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి మరియు అదేవిధంగా మన కడప జిల్లా అధ్యక్షురాలు విజయజ్యోతి గారి మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు పోరుమామిళ్ల పట్టణంలో కూడా ఈ యొక్క సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా మన యొక్క భారతీయ జనతా పార్టీ, ఎలక్షన్ కమిషన్ ఇద్దరు కూడా కుమ్మక్కై ఓట్ల చోరీకి పాల్పడి గత మూడు దఫాలుగా ఈ యొక్క గెలు గెలుపు పొందడం అనేటువంటిది ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ పైన అనేకమైనటువంటి నిజ ఆధారాలతో సహా వాళ్ళు చేస్తున్నటువంటి అవకతవకలంతా కూడా బయటపెట్టి దేశవ్యాప్తంగా ప్రజలందరికీ కూడా కనువిప్పు చేసినటువంటి సందర్భం. మరి ఈ విధంగా చేస్తున్నటువంటి ఓట్ల చోరీకి పాల్పడి ఈరోజు భారతదేశంలో భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచి బీజేపీ చేస్తున్నటువంటి ఆకృత్యాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క భారతీయ జాతి చెందినటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా వాళ్ళ యొక్క సంతకాలతో ఈ యొక్క ఎలక్షన్ కమిషన్కి వ్యతిరేకంగా మా యొక్క ఓటు హక్కును మాకే కావాలన్నటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.